ఈ యువత అంతా కూడా ఈ రోజు చాలా ఈజీ మనీకి అలవాటు పడిపోయారు ఫ్రెండ్స్. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల ప్రకారం ఏంటంటే మనకి యువత అంతా కూడా నిరుద్యోగంలో ఎక్కువ మంది ఉండి చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు, కొంతమంది upper middle class, middle class వాళ్ళ మీద ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఇందులో మనకి ఎక్కడెక్కడి నుంచో బయట నుంచి అప్పులు తీసుకొచ్చి వీటన్నిటిని మనల్ని అప్పులతోటి అన్న ఈ ఆన్లైన్ గేమింగ్, ఆన్లైన్ బెట్టింగ్ల వల్ల యువత అంతా కూడా నిరుద్యోగంలో ఉండి ఈజీ మనీకి అలవాటు పడి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ తోటి అయ్యో ఎంతో డబ్బులు వస్తాయని చెప్పి చాలా ఆశపడిపోతున్నారు. కానీ దీనివల్ల నష్టాలు ఎక్కువ ఉంటున్నాయి, లాభాలు అనేది ఉండవు. ఎందుకంటే ఈ రోజు అమౌంట్ వస్తుంది, రేపు పొద్దుట అమౌంట్ పోతుంది, పైసలు ఈ రోజు రేపు నిలకడగా ఉండవు. కాకపోతే ఏంటంటే మనం ఏదైనా కష్టపడి సంపాదిస్తేనే దాంట్లో ఒక రూపాయి అనేది మనకి ఎప్పటికైనా జీవితాంతం మిగులుతుంది. ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కరు దానికి అట్రాక్ట్ అయిపోయి దాంట్లో ఉండే ప్రతి దాన్ని వాళ్ళు అర్థం చేసుకోవడానికి కానీ, వాళ్ళ దాంట్లో ఏంటంటే ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ లో ఎంత పడితే అంత అమౌంట్ వాళ్ళు ఇన్వెస్ట్ చేయడం, వాళ్ళ దగ్గర అమౌంట్ లేకపోయినా కూడా పక్క నుంచి తీసుకొచ్చి ఆ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్లు చేయడం. సో ఈ ఇన్వెస్ట్మెంట్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి వాళ్ళ స్వతహాగా వాళ్ళు సంపాదించుకున్న దానికన్నా బయట నుంచి ఎక్కువ వడ్డీలు తీసుకొచ్చి వాటిని అన్నింటిలో మనం పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆన్లైన్ లో ఈ బెట్టింగ్ యాప్స్ అనే ప్రమోషన్ చాలా ఎక్కువ అయిపోయింది ఈరోజు. సో ఈ ఆన్లైన్ యాప్స్ ఎప్పుడైతే ఎక్కువ అయిపోతున్నాయో దీంట్లో ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్వాల్వ్ అయిపోయి ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఏంటి, ఈ రోజు ఎంత మేము ఇంత ఇన్వెస్ట్మెంట్ పెడితే ఇన్ని లాభాలు వస్తున్నాయి, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడితే ఇంత డబ్బు మా చేతికి వస్తున్నాయి అని అందరూ కూడా ప్రమోషనల్ యాక్టివిటీస్ చేసేయడం, ప్రమోషనల్ గా దాన్ని ఒక స్టేజ్కి తీసుకెళ్లిపోయి యువతని వాళ్ళ కష్టపడకుండా ఈజీ మనీకి ఎలా అలవాటు పడాలన్న దాని మీద చాలా ఎక్కువ ప్రాపగండా చేసి దాన్ని అడ్వర్టైజ్ చేసేసరికి ఈ యువత అంతా కూడా ఈజీ మనీకి అలవాటు పడిపోవడంతో ఇదంతా కూడా కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ బెట్టింగ్ యాప్స్ ని మన గవర్నమెంట్ కూడా చట్టరీత్యంగా చాలా బ్యాన్స్ చేసింది. ఈ బ్యాన్ చేసిన తర్వాత కూడా దీన్ని చాలా మంది దాన్ని ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి అయినా కూడా అంటే ఈ చట్టాలు మనల్ని ఏం చేస్తాయిలే, ఈ చట్టాలకు మనం చేసే కార్యక్రమాలు మనం ఎట్లా తెలుస్తాయి కానీ ప్రతిదీ ఫ్రెండ్స్ మనకి ఈ రోజు ఏ యాప్స్ చూసుకున్నా ఏది చూసుకున్నా కూడా ఒక ఇంటర్నెట్ వెబ్ అనే దాంట్లో నుంచే మనం దీన్ని అంతా కూడా మనం ఆర్గనైజ్ చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ప్రమోషన్ చేస్తున్నారో వీళ్ళందరూ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ త్రూ ప్రాబ్లం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఇది ఎప్పుడైతే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, అర్బన్ రూరల్ ఏరియాస్ లో ఉండేవాళ్ళని ఏంటంటే మెయిన్ వాళ్ళని అట్రాక్ట్ చేసి వాళ్ళ త్రూ ఏదన్నా ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ ప్రమోషన్స్ సంపాదించుకుని ఈ మధ్యలో ఉండే ఇన్ఫ్లుయెన్సర్స్ డబ్బులు సంపాదించుకున్నారు. కానీ ఈ ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి దాంట్లో వర్క్ చేస్తున్నారో వాళ్ళు దాంట్లో డబ్బులు పోగొట్టుకోవడమే కానీ రావడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే దీన్ని కూడా మన స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ప్రతి దాంట్లో కూడా మనకి నాగాలాండ్, కోహిమా, తర్వాత ఈ గోవా ప్రాంతాల్లో చాలా చోట్ల ఏంటంటే రిస్ట్రిక్టెడ్ యాక్ట్స్ తీసుకొచ్చింది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఇది కంప్లీట్ గా బ్యాన్ చేశారు. ఆన్లైన్ బెట్టింగ్ అనేది కంప్లీట్ గా బ్యాన్ అయిపోయింది. సో ఈ ఆన్లైన్ బెట్టింగ్ వల్ల చాలా మంది యువత జీవితాలు కూడా నాశనం చేసుకుని ఆత్మహత్యలకు వెళ్ళిపోయేంత స్టేజ్ వరకు కూడా తీసుకెళ్ళిపోతున్నాయి ఈ బెట్టింగ్ యాప్. సో దీనివల్ల ఎంత ప్రాబ్లం అవుతుందంటే మనకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ 2000 ప్రకారం మనకి ఏం చెప్తున్నారు అంటే ఇట్లాంటి ఏది చేసినా ఆన్లైన్ రిలేటెడ్ కానీ గ్యాంబ్లింగ్ రిలేటెడ్ కానీ ఏది జరిగినా కూడా మన తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా నిషేధం చేశారు. సో ఏది కూడా మనం ఈ రోజు ఏదన్నా మనం గేమ్స్ ఆడటం వల్ల కానీ, గేమ్స్ మనం అందులో బెట్టింగ్స్ పెట్టడం వల్ల కానీ, వీటి వల్ల ఏమవుతుందంటే యువతలో ఉండే మొత్తం ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అయిపోదామని, వన్ డేలో స్టార్ అయిపోదామని, సో ఇదంతా కూడా వాళ్ళు ఎక్కడో ఒకసారి ఊహించేసుకున్నారు, రేపు వాళ్ళకి ఇట్లా అయ్యారు, రేపు పొద్దున్న నేను కూడా ఇంత సంపాదించుకోవాలి, రేపు పొద్దున్న నేను కూడా ఇంత పబ్లిసిటీ తెచ్చుకోవాలి, నేను ఒక సెలబ్రిటీ అయిపోవాలి. సో ఇది చాలా ఉత్తేజాన్ని కలిగించేలాగా ప్రిపేర్ చేస్తున్నారు అంతే. ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వాళ్ళు ఎంతవరకు చేయాలి, వాళ్ళు ఎంతవరకు మాట్లాడాలి అన్నది వదిలేసి, సో ఇది ఏదైతే మన యువతను చెడ్డదారి బట్టే ఏదైతే ఉన్నాయో దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి దాంట్లో వాళ్ళకి డబ్బులు ఎక్కువ వస్తాయి. కానీ ఇక్కడ మనకి ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి మన ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక రూపాయి పెట్టుబడి పెట్టి దాంట్లో ఎవరైతే బెట్టింగ్స్ పెడుతున్నారో బెట్టింగ్స్ పెట్టే వాళ్ళకి అమౌంట్ అనేది రావడం అనేది అది చాలా పూర్తిగా అవాస్తవం. రెండోది ఏంటంటే ఈ అడ్వర్టైజ్మెంట్ చేసేవాళ్ళు కూడా చాలా దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ మిలియన్స్ లో ఉంటారు. సో దానికి ఏంటంటే ఈ యూత్ అనేది చాలా అట్రాక్ట్ అయిపోతుంది. సో యూత్ అనే దాన్ని అట్రాక్ట్ చేసుకోవడానికి ఇవన్నీ చేస్తున్నారు. దీని త్రూ వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు. కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కానీ దీని గురించి పూర్తిగా నాలెడ్జ్ అనేది ఉండదు. ఇప్పుడు ఏదైనా పల్లెటూరులో ఉండే వాళ్ళని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం రీజన్ ఏంటంటే వాళ్ళకి అక్కడ అవేర్నెస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఏదన్నా ఒక రూపాయి పెట్టుబడి పెడితే 10 రూపాయలు వచ్చేస్తుంది అనగానే అరే వేరే వాళ్ళకి వచ్చింది మాకెందుకు రాదు, ఇట్లాంటివన్నీ వాళ్ళు అపోహలు తప్ప అక్కడ వాస్తవాలు చూసుకుంటే అందులో ఎక్కడ కూడా ఏది ఒక రూపాయి ప్రాఫిట్ వచ్చింది కానీ ఇట్లాంటివి ఉండవు. చాలా మంది అప్పుల పాలు అయిపోయి పక్క నుంచి వడ్డీలు తీసుకొచ్చేసి ఎవరెవరి దగ్గర అప్పులు చేసేసి, సో దానివల్ల వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని వదిలేసి కంప్లీట్ గా అంటే ఇప్పుడు అదే 10 రూపాయలతోటి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టి చిన్న బిజినెస్ చేసుకుంటే దానివల్ల ఒక రూపాయి ఉంటుంది. సేల్ చేద్దాం ప్రోడక్ట్, లేకపోతే దాని త్రూ ఏదైనా మార్కెటింగ్ కానీ సేల్స్ కానీ ప్రమోషన్స్ కానీ ఇట్లాంటివి చేసుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది. కానీ బెట్టింగ్ యాప్స్ వల్ల ఏమవుతుందంటే యువత కంప్లీట్ రాంగ్ రూట్ లోకి వెళ్ళిపోయి దాంట్లో చాలా దీని మీద రీసెంట్ గా కూడా మన సజ్జనార్ ఐపీఎస్ గారు ఆయన చాలా కఠినమైన శిక్షలు ఉంటాయని కూడా ఆయన అనౌన్స్ చేశారు ఆల్రెడీ. సో చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేస్తున్నారంటే వీటిలన్నిటిని పక్కకు పెట్టేసి మాకు డబ్బులు వస్తున్నాయి కదా మాకేంటి ఇట్లా ఇట్లా ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళని అందరినీ కూడా చాలా వార్నింగ్స్ ఇవ్వడం జరిగింది. దాని మీద చాలా శిక్షలు కూడా చాలా కఠినతరం చేశారు ఇప్పుడు. ఎందుకంటే మనకి ఇన్ఫ్లుయెన్సర్స్ అనేవాళ్ళు ఏం చేయాలి అంటే ఒక వ్యక్తి డెవలప్ అవడానికి, వాళ్ళ అభివృద్ధిలోకి రావడానికి ఏదైనా తోడ్పడాలి కానీ ఈజీ మనీకి అలవాటు చేసి ఈజీ మనీకి అలవాటు పడేటట్టుగా వాళ్ళు ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అన్నప్పుడు వాళ్ళు మోటివేట్ చేసి, వాళ్ళ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మోటివేట్ చేసి ఈ ఫాలోవర్స్ ని రేపొద్దుట వాళ్ళు అభివృద్ధిలోకి వచ్చేలాగా వాళ్ళు క్రియాశీలంగా వ్యవహరించాలి. ఇక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళు చేసే ప్రతి పని కూడా ఈ ఫాలోవర్స్ ఏం చేస్తున్నారంటే అవతల వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, మాకు డబ్బులు వచ్చేస్తాయని దాని మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు కానీ పని చేయడానికి ఇష్టపడట్లేదు. ఇది చాలా సోషల్ మీడియా అనేది ఏంటంటే చాలా ఈజీ అయిపోయింది, అందరికి యాక్సెస్ ఈజీ అయిపోయింది. ఒక అకౌంట్ ఓపెన్ చేసుకోవడం, అకౌంట్ లో నుంచి ఈజీగా యాక్సెస్ చేసేసుకుని దాన్ని గేమ్స్ ఆడేసుకుని బెట్టింగ్ యాప్స్ పెట్టేసుకుని, సో అంతా కంప్లీట్ గా ఏం చేశారంటే డిఫరెంట్ డిఫరెంట్ వేల్లో చాలా ప్రాసెస్ ఈజీ చేశారు. అందరూ దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. బట్ అది ఎంతవరకు మంచిది ఎంతవరకు మంచిది కదా అన్నది ఇప్పుడు ఈ సజ్జనార్ గారు తీసుకున్న డిసిషన్ వల్ల, సో ఇది ఈ శిక్షలు ఎంత కఠినంగా ఉంటాయి, ఎంతమంది ఇప్పుడు సెలబ్రిటీ హోదా వచ్చిన వాళ్ళు కూడా ప్రజెంట్ మనం చేసే ఏదైతే పోరాటాలు ఉన్నాయో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ అనేవి కానీ వీటిలన్నిటిని కూడా మనకి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చాలా నియంత్రణతోటి దాన్ని పాలించాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. 1867లోనే పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ అని చెప్పి దీని మీద ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. సో 1867 నుంచి ఇప్పటి వరకు కూడా దీని మీద చాలా చట్టాలు వచ్చినాయి. సో ఈ చట్టాలు ఎంతవరకు అంటే కొంతవరకు నియంత్రించగలుగుతున్నాయి కానీ చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళందరూ ఏంటంటే దీనికి అతీతంగా చేసుకుంటూ పోతున్నారు. ఇప్పుడు IT act 2000లో కూడా మనకి ఏం చెప్తుంది, దానికి శిక్షలు ఎంత దారుణంగా ఉంటున్నాయి, ఎంత ఎంత సివియర్ యాక్షన్ తీసుకుంటారు అన్న దాని గురించి కూడా ప్రపంచించాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న పబ్లిక్ అంతా ఎట్లా అయిపోయిందంటే చాలా ఈజీ మనీకి అలవాటు పడిపోవడం, అంతా సెలబ్రిటీ హోదాలకు అలవాటు పడడం, వాళ్ళు ఒక ఒక వాళ్ళకున్న ఫాలోవర్స్ అని మార్చేయడం. ఇప్పుడు వాళ్ళకున్న ఫాలోవర్స్ మార్చడం వల్ల ఈ ఫాలోవర్స్కి నష్టం కానీ వాళ్ళకేం నష్టం లేదు, వాళ్ళకి కోట్లలో డబ్బులు వస్తున్నాయి. ఈ గ్యాంబ్లింగ్ యాప్స్, ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళకి కోట్ల రూపాయల స్కామ్లు అనేవి జరుగుతున్నాయి. ఈ స్కామ్స్ ఎంతవరకు జరుగుతున్నాయంటే కొన్ని వేల కోట్ల రూపాయలు మనకు ఇప్పుడు మన భారతదేశంలోనే చాలా ఈ యాప్స్ మీద చాలా స్కామ్స్ జరుగుతున్నాయి. అందుకని దీన్ని ప్రతి ఒక్కళ్ళు ఏం ఆలోచించుకోవాలి అంటే మనం ఈ యాప్స్ జోలికి వెళ్ళకూడదు. రెండోది ఏంటంటే దీనివల్ల చాలా సైకలాజికల్గా ఫిజికల్గా కూడా చాలా స్ట్రెయిన్. ఇప్పుడు బయట నుంచి అప్పులు తీసుకొచ్చి ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే రేపొద్దుట ఆ అప్పులోళ్ళు కూడా వీళ్ళ వెంబడి పడి వీళ్ళ ఇంటికి వచ్చి సో వీళ్ళని బెదిరించి రేపన్న రోజు ఏంటంటే వాళ్ళకి సెక్యూరిటీ అనేది ఉండదు. ఈ సోషల్ సెక్యూరిటీ ఎప్పుడైతే పోతుందో దాన్ని ఏం చేయలేరు వాళ్ళు. సో అందుకని ఏంటంటే ఈ యాప్స్ జోలికి వీటి జోలికి దేని జోలికి వెళ్ళకూడదు. ఈ గ్యాంబ్లింగ్స్ కానీ బెట్టింగ్ యాప్స్ కానీ లేదంటే ఇన్ఫ్లుయెన్సర్స్ చేస్తున్నారు కానీ ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ మంచి దారిలోకి వెళ్ళేటట్టు చేస్తే అది పర్వాలా. ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేస్తున్నారంటే ఈ ప్రమోషన్స్ చేయడం వల్ల వాళ్ళకి డబ్బులు వచ్చేలాగా చూసుకుంటున్నారు కానీ యువతలో వాళ్ళకు ఉండే ఫాలోవర్స్ కానీ వీళ్ళని కానీ అందరూ చాలా మంది 18 ఏజ్ వాళ్ళు కూడా దాంట్లో ఎక్కువ మంది ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళు దాంట్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేసి వాళ్ళు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు ఏంటి ఇవన్నీ కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ కి అనవసరం. సో ఇన్ఫ్లుయెన్సర్స్ ఎంతసేపు ఏంటంటే వాళ్ళు ప్రమోషన్ చేసుకున్నామో లేదా, వాళ్ళకి డబ్బులు వచ్చినాయా లేదా. ఇప్పుడు ఇదంతా హాట్ టాపిక్ కింద మారిపోయింది. ప్రజెంట్ మనకి తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు కూడా దీని మీద చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకుంది. ఇప్పుడు శిక్షలు కూడా చాలా దారుణమైన శిక్షలకి ప్రిపేర్ చేస్తున్నారు. సో ఎందుకంటే ఇప్పటి వరకు చిన్న చిన్న 1-2 ఇన్సిడెంట్స్ చూసుకున్నారు అనడానికి లేదు, కొన్ని వందల వేల ఇన్సిడెంట్స్ దీనివల్ల జరుగుతున్నాయి. సో దీన్ని ఎంత కంట్రోల్ చేయగలిగితే అంత కంట్రోల్ ఉంటుంది. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మీరు ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ Premium Fire Facts.